ఏర్పాటైన కొత్తగూడెం కార్పొరేషన్కు మొదటిసారిగా జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ అంతిమంగా ఎన్నికల ముందు అవగాహన లేదు, ఫ్రెండ్లీ పార్టీస్గా ఉన్నాం. అందుకని ఫ్రెండ్లీగా కంటెస్ట్ చేసాం ఎన్నికల ముందు. సరే, మధ్యలో కొద్ది కొద్దిగా ఏదైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చి ఉండొచ్చేమో, కానీ వ్యక్తిగత దోషంలు భాషలు లేకుండా ఆ విధంగా ఎన్నికల్లో పోరాటం చేశాం. సిపిఐగా సొంతంగా చేశాం, అంటే మేము టీడీపీతో పొత్తు, కాంగ్రెస్గా సిపిఎంతో పొత్తు, ఆ విధంగా పోటీ చేయటం జరిగింది. అల్టిమేట్గా ఇది హంగుకు దారితీయటం జరిగింది. దీని ప్రభావంతో సరే కొంతమంది మిత్రులు కూడా మాకు ఆఫర్ చేశారు, బీఆర్ఎస్ లాంటి వాళ్ళు. అయినా కూడా ఉన్న పొలిటికల్ నేపథ్యంలో మాకు ఒరిజినల్గా ఎలి ఎలైడ్ పార్టీగా కాంగ్రెస్తో సిపిఐ ఎలైడ్ పార్టీగా కొనసాగుతుంది, ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉంది. ఈ నేపథ్యంలో గ్యాప్ రావద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు కానీ, ఏఐసిసి మీనాక్షి నటరాజన్ గారు కానీ, అలాగే మా పార్టీకి సంబంధించినటువంటి రాజా గారు, అదేవిధంగా మా రాష్ట్ర పార్టీ నాయకులు నారాయణ గారు, పల్లా వెంకటరెడ్డి గారు అందరూ కూడా కలిసి ముందుకు నడిస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు కూడా చొరవ చేశారు, సలహా తీసుకున్నారు. మన ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక అండర్స్టాండింగ్ రావటం జరిగింది. ఆ రోజు అటు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇంకా ఇతర పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు, ఇటు సిపిఐ పెద్దలు కూడా ఆ రోజు ఉన్నారు. నేను వెళ్ళలేకపోయాను. ఆ రోజు ఈ ఒప్పందం చేయటం జరిగింది. ఈ ఒప్పందానికి అనుగుణంగా మళ్ళీ వాళ్ళందరం కూడా కలిసిమెలిసి ఉండాలని అనుకోవడం జరిగింది. అది ఏ సిపిఐ కాంగ్రెస్ సభ్యులని కాకుండా అరవై మంది సభ్యులకు ఈ మున్సిపల్ కార్పొరేషన్లో న్యాయమైన పద్ధతుల్లో ఎటువంటి రాజకీయ వెండెట్ట లేకుండా, రాజకీయ భేదాభిప్రాయాలు లేకుండా అందరికీ కూడా న్యాయం చేసే విధంగా అన్ని ప్రాంతాల సమాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చేయాల్సిన అవసరం ఉందని మేము ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి కూడా మేము సూచిస్తాం. అలాగే సభ్యులందరూ కూడా సూచిస్తాం. తర్వాత మీరు రెండు మీటింగ్స్లో కూడా, ప్రతి మీటింగ్లో కూడా మేము ఇద్దరం కూడా ఎక్స్ అఫీషియో సభ్యులుగా మేము కూడా ఉంటాం కాబట్టి ఆ విధంగా డైరెక్షన్ ఇస్తూ వాళ్ళ ఈ కాలం అంతా కూడా ప్రజల ప్రజామోదం పొందే విధంగా, ప్రజల సౌభాగ్యం కోసం వారు పనిచేసే విధంగా మా తోడ్పాటు కూడా ఇస్తాము. సరే, ఏదేమైనా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త కార్పొరేషన్లో పాల్వంచ, కొత్తగూడెం, సుజాత నగర్ ఈ మూడు ప్రాంతాలు కలవటం వలన ఇది భవిష్యత్తులో ఇది గొప్ప నగరంగా, హైదరాబాద్ తర్వాత పారిశ్రామిక నగరం కాబట్టి పాల్వంచ, కొత్తగూడెంలో పారిశ్రామిక నగరాలు ఉన్నాయి.
చేయి పైకి పెట్టు, కూతురు చేయి పైకి చేయి పైకి పెట్టు. రైట్.
Sujatha Nagar non scheduled area. దీంతో భవిష్యత్తులో గొప్ప పారిశ్రామిక నగరంగా ఏర్పాటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి సహ సహకారం అందించినటువంటి మన ముఖ్యమంత్రి గారికి, భట్టి గారికి, తుమ్మల గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా నేను ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా మా ఎంపీ గారికి, రఘురామరెడ్డి గారికి, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా నేను వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.